మైనార్ బాలిక వాసంతి ముక్క పచ్చలారని ఆడబిడ్డను మరి మైనార్ బాలికలు ముగ్గురు అత్యాచారం హత్య చేసి మరి గట్ట మీద పడేస్తే ఆ విషయం తెలిసినటువంటి వాళ్ళ ఇంటి పెద్దలు కూడా మా పిల్లలు ఎక్కడ మరి దోషులను తేలి వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి పెద్దలు కూడా మళ్ళీ యొక్క ఆ డెడ్ బాడీని తీసుకెళ్లి ఆ యొక్క నదిలో పుట్టిలో తీసుకెళ్లి ఒక రెండు మూడు కిలోమీటర్లు తీసుకెళ్లి రాళ్ళు కట్టే అక్కడ పరేయడం అనేది మరి పెద్దలుగా పిల్లలు చేయొచ్చు పొరపాట్లు మరి ఆ పెద్దలు వాళ్ళు చేసిన వాళ్ళు మరి ఎంత దుర్మార్గంగా వివరించారు వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది మరి వాళ్ళకే ఆ బాధ కనిపించదా అని చెప్పేసి రకంగా మేము డిమాండ్ చేస్తున్నాము మరి ఈ సందర్భంగా ఒకటే ం ఇలాంటి ముక్కు పచ్చలారని ఆడబిడ్డల్ని ఈ రకంగా చేస్తున్నటువంటి ఈ యొక్క మానవ మృగాలను ఈ యొక్క ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి అంతేకాకుండా లైట్ డిటెటివ్ పరీక్షలు నిర్వహించి మరి నిజాలను తేల్చి మరి యొక్క దోషులను కఠినమైనటువంటి శిక్షలు పడేలా చేయాలని చెప్పేసి ఈ రకంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ మరి అదేవిధంగా ఆ బాలిక కుటుంబానికి కూడా చేతిని అందించడానికి ఈ ముప్పై లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు మళ్ళీ ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగము మరి ఒక ప్రభుత్వ గృహాన్ని మంజూరు చేసి వేరొక ప్రాంతంలో ప్రభుత్వం నిర్మించే వాళ్ళని ఈ సందర్భంగా మేము బీసీ సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము మరి ఇలాంటివి పునరావృతం కాకుండా మరి కఠిన చర్యలు సాక్ష్యత్వ హోంమంత్రి మహిళ కావడం వల్ల దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి మరి యొక్క ప్రభుత్వంలో పై అంటే ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడి మునుముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం అది క్రమంలో ఉన్నాము కనిపిస్తుంది మనం చూస్తున్నాం గతంలో దాదాపుగా పది పన్నెండేళ్ల క్రితం కూడా ఒక నిర్భయన ఒక కేసు జరిగింది దాని మీద కూడా ప్రపంచం మొత్తం కూడా దృష్టి సారించినా కూడా ఇంకా ప్రజల్లో మార్పు రాకపోవడానికి ఈ ప్రభుత్వాలే కార్యక్రమం మనకు అనిపిస్తూ ఉంది మనకైతే కన్నా ఈ ముచ్చుమరి పాప విషయంలో అయితే కన్నా ఆమె న్యాయం జరగాలి అసలు దాదాపు దాని జరిగి సంఘటన జరిగి పన్నెండు రోజులైనా కూడా శవం కూడా దొరకపోవడం అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఏమి దృష్టి పెట్టి ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ మన సెల్లో వచ్చే అశ్లీలని మొత్తం తొలగించడానికి మొత్తం ముఖ్యంగా దాన్ని తీసివేయాలి అశ్రీలు మొత్తం సెల్లో ఉండకూడదు రెండవది ఏముందంటే ఉపాధ్యాయులకు కూడా కొంచెం విద్యార్థులు దండించి అధికారం ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకోసం అంటే ఇంట్లో తల్లిదండ్రుల ప్రేమ ఎక్కువైపోయింది విద్యార్థులు పదవ పదవి పెడుతున్న తల్లిదండ్రుల మాట వినడం లేదు కనీసం విద్య ఉపాధ్యాయుల మాట అయితే వినే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ దండించి అధికారం ఉంటే వాళ్ళ విద్యార్థులు కూడా కొంచెం మార్పు జరుగుతుందని చెప్పేసి మనం అనిపిస్తుంది అదే ప్రకారంగా ఈ ముచ్చుమని పాప విషయం అయితే వాళ్ళ కుటుంబానికి పూర్తిగా న్యాయం జరగాలి ఆమె శవంగా మారిందా మనిషిగా ఉందా కనీసం ఎక్కడుందనే విషయం ఉన్న ప్రభుత్వం తొందరలో తను తేల్చమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి అదే ప్రకారంగా ఎక్కడైతే మహిళ మిస్సింగ్ అంటున్న వెంటనే ప్రభుత్వం స్పందించేయాలి ఈ పోలీసు వ్యవస్థ కానీ వెంటనే స్పందించే అవి విచారణ జరిగితే కదా కనీసం దీంట్లో సగం అయినా మనము ఆపే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను నా పేరు కామల్య గణేష్ ఎమీఎన్ వస్తాం